వరంగల్ జిల్లా రాయపర్తిలోని ఎస్బీఐ బ్యాంకులో ఖాతాదారులు కదువ పెట్టిన ఇక 13.61 కోట్ల విలువైన 19.05 కేజీల బంగారు ఆభరణాలను ఎత్తుకెళ్లారు. ఇక సోమవారం అర్ధరాత్రి సమయంలో విద్యుత్ సరఫరా నిలిపివేసి గ్యాస్ కట్టెలతో కిటికీ గ్రిల్స్ తొలగించి బ్యాంకులోకి చొరబడ్డారు. ఇక బ్యాంకులో ఉన్న సీసీ కెమెరాల ఫుటేజ్, హార్డ్ డిస్క్ కూడా ఎత్తుకుపోయినట్లు పోలీసులు గుర్తించారు. సీక్రెట్ లాకర్ సైతం తీసి ఉండడంతో పోలీసులకు సమాచారం అందించారు. ఇక క్లూస్ టీమ్ సహాయంతో తనిఖీలు చేసిన పోలీసులు వేలిముద్రలను సేకరించారు. బ్యాంకు ఖాతాదారులు భయపడవద్దని, వారి ఆభరణాలకు ఎలాంటి ఢోకా లేదని పోలీసు విచారణ జరుగుతుందంటూ రీజనల్ మేనేజర్ అబ్దుల్ రెహమాన్ తెలిపారు.
15 కేజీ గోల్డ్ బంగారం జ్యువెలరీస్, వాళ్ళు చెస్ట్లో పెట్టిన జ్యువెలరీస్ ఒక ప్రొఫెషనల్ గ్యాంగ్ ద్వారా తీసుకువెళ్ళడం జరిగింది. గ్యాస్ కటర్ ద్వారా వాళ్ళు చెస్ట్ కట్ చేసి తీసుకువెళ్ళారు, దొంగతనం చేశారు. మేము ఇక్కడ వచ్చి విజిట్ చేశాము. అన్ని విషయంలో మేము, మాతో సహా మా టీం కూడా వచ్చారు. డీసీపీ, ఏసీపీ క్రైమ్, మేము ఇక్కడ ఉన్న క్లూజ్ కలెక్ట్ చేశాము. మనము ఇప్పుడు ఈ క్లూజ్ మీద డెవలప్ చేసి డెఫినెట్లీ.